నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు welcome to Venkateshwara Car Bazaar. ఈరోజు 14 సెప్టెంబర్ 2025. ఈరోజు మీ ముందుకు సెలెరియో ZXi automatic vehicle తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్. దీనికి ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 45,000 మాత్రమే తిరిగింది. చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉంది. Non accident vehicle, bumper to bumper complete original గా ఉంది. ఏ గ్లాస్ కానీ ఏది కానీ రీప్లేస్ కాలేదు. ఒకసారి వెహికల్ చూసుకుందాం రండి. బానట్ చూసుకున్నట్టయితే ఒరిజినల్ గా ఉంది. ఇంతవరకు పానా కూడా పెట్టలేదు. Original paint, approns okay. Left side, right side bumper పట్టి కూడా మారలేదు. ఇంజిన్ చూసుకున్నట్టయితే చాలా నీట్ కండిషన్. చేసి చూసుకున్నట్టయితే కంప్లీట్ ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ వచ్చేసి ఓకే, చూసుకోండి. టైర్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 80% ఉంటాయి. చూసుకోవచ్చు. కంప్లీట్ ఇది 2017 మోడల్ ZXi automatic vehicle. కేవలం 45,000 మాత్రమే తిరిగింది. కొంచెం రీడింగ్ చూసుకున్నట్టయితే డబల్ కీస్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. చూడండి, 46,377 కిలోమీటర్లు తిరిగింది. ఆటోమేటిక్ వెహికల్. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, వాయిస్ కంట్రోల్స్ వస్తాయి, చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ వచ్చేసి కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. ఇది ఒక్కటి చిన్న మైనస్ ఉన్నది. ఈ హ్యాండిల్ వచ్చేసి కంప్లీట్ ఒరిజినల్, చూసుకోవచ్చు. టైర్ కూడా 80% ఉంది ఆల్మోస్ట్. వెహికల్ మొత్తం చూసుకోండి ఒకసారి. చాలా అంటే చాలా నీట్ కండిషన్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. ZXi automatic vehicle అండి.
డిక్కీ కూడా చూసుకున్నట్టయితే ఒరిజినల్ ఉంది. డిక్కీ కింద వరకు పాన కూడా పెట్టలే, చూసుకోవచ్చు. స్టెప్ని కూడా సీల్ ఉంది, చూసుకోండి. డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ZXi automatic సెలెరియో కానీ చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇక్కడ బంపర్ వచ్చేసి ఒక చిన్న స్క్రాచ్ ఉంది. ఈ కస్టమర్ దీన్ని ఒరిజినాలిటీ పోతుంది అని చెప్పేసి ఇక దీన్ని ఏం చేయలే, అట్లే ఉంచిండు. చూసుకోవచ్చు, బ్యాక్ డోరు చాలా ఒరిజినల్గా ఉంది చూడండి. ఇక్కడ ఒక చిన్న ఒక్క డెంట్ ఇక్కడ ఒకటి ఉంది. టైర్ వచ్చేసి ఇది ఒకటి ఒక 50% ఉంటుంది. ఫ్రంట్ డోర్ కూడా చూసుకోవచ్చు. Single air bag, automatic vehicle, single owner vehicle. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఫ్రంట్ టైర్ కూడా వచ్చేసి ఒక 80% ఉంటుంది. ఒక్క టైర్ మాత్రమే ఒక 50% ఉంటుంది. బండి అంతా టోటల్ ఓకే, జెన్యున్గా ఉంది. ఒకసారి చూసుకోండి view. ZXi automatic, single air bag చూసుకోవచ్చు. 45,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. 2017 model. Okay friends, vehicle అంతే కంప్లీట్గా చూసుకున్నారు కదా. మరొకసారి చెప్తున్నా, ZXi automatic సెలెరియో 2017 మోడలు. దీని కాస్ట్ వచ్చేసి 3,75,000 ఉంది కస్టమర్ ధర. బార్గెనింగ్ ఉంది, చూసుకోండి, వీడియో చూసుకోండి. వీడియో మొత్తం చూసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ మీరు నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7702487104. ఈ బోర్డు మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి వరంగల్ ఉర్సుగుట్ట బైపాస్ రోడ్లో ఉంటుందండి. చూసుకోండి ఒకసారి. ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉంది. దీని మీద ఫైనాన్స్ ఎలాంటి ఫైనాన్స్ లేదు, నేను ఫైనాన్స్ కూడా ఇప్పిస్తా. ఆల్మోస్ట్ 250 నుంచి 3 ల్యాక్స్ దాకా ఫైనాన్స్ కూడా వస్తుంది. చూసుకోండి, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఓకే అండి, నమస్తే, జై శ్రీరామ్.